నమస్తే అండి, ఆశ్రిత జ్యోతిష్యానికి స్వాగతం. మనం ప్రీవియస్ ఎపిసోడ్లో Matru పితృ గండాలు గురించి తెలియజేసుకున్నాం. వాటికి పరిష్కారాలు ఏమేమి చేయాలి అన్నది కూడా మనం తెలుసుకోవడం జరిగింది. మరి ఈరోజు ఎపిసోడ్లో మేనమామ గండము, అలాగే అగ్రజుల యొక్క గండాలు, అంటే ఈ పిల్లవాడు పుట్టిన తర్వాత అగ్రజులైనటువంటి సోదరులకి గండాలు ఉన్నాయని కూడా కొంతమంది ఇలా రకరకాలుగా చెప్తూ ఉంటుంటారు. సో వాటికి ఏ విధంగా పరిష్కారం చేయాలి, ఏ విధంగా శాంతి హోమాలు చేయాలి, ఏ విధంగా దానాలు చేయాలి అన్నది మనం ఈరోజు ఎపిసోడ్లో తెలుసుకుందామండి. Let's start. సాధారణంగా ఈ పిల్లవాడు పుట్టిన తర్వాత ఈ నక్షత్రంలో పుట్టాడని, లేకపోతే ఈ వారంలో పుట్టాడని, లేకపోతే ఈ తిథిలో పుట్టాడని, కాబట్టి ఇది మేనమామకి గండంగా ఉంది అని చెప్తూ ఉంటుంటారు. దానివల్ల ఏ గ్రహ దోషాలని, ఏ శాంతి హోమాలని, నక్షత్ర దోషాలని ఈ విధంగా చేస్తూ ఉంటుంటారండి. నక్షత్ర దోషాలు కానీ తిథి దోషాలు కానీ ఇటువంటి ఏమీ ఉండవండి. అవన్నీ అపోహలు మాత్రమే. ఒక్క గ్రహాలు మాత్రమే ఈ సుఖదుఖాలకి కారణమవుతూ ఉంటుంటుంది. అయితే మేనమామ గండము అని అన్నట్లయితే ఆ పుట్టిన జాతకుడు ఏ లగ్నం వచ్చిందో చూసుకోవాలండి. ఆ లగ్నానికి ఏ గ్రహాలు శుభులు, ఏ గ్రహాలు పాపులు అన్నది తెలుసుకోవాల్సి ఉంటుంది. సో ఆ లగ్నానికి నాలుగో స్థానంలో పాపగ్రహాలు ఉన్నా లేదా ఆ నాలుగో స్థానాన్ని పాపగ్రహాలు చూసిన శుభగ్రహాలు లేకుండా అప్పుడు ఆ స్థానం అన్నది, అంటే ఆ భావం అన్నది ఫెయిల్ అయిపోతుందండి. అలాగే కారకుడు చూసినట్లయితే బుధుడండి, బుధుడు పాపి అయి ఉండాలి. అలాగే గృహాలు చూసినట్లయితే అంటే క్షేత్రాలండి, బుధుడి యొక్క గృహాలు midhunam, kanya, ఈ రెండు గృహాలు కూడా పాపగ్రహాలతో బంధించబడి ఉండి ఈ నాలుగో స్థానం కానీ బుధుడు పాపి అయి ఉండి midhunam kanya కూడా పోయినట్లయితే అప్పుడు మాత్రమే మేనమామకి గండం జరిగి ఉంటుంది. ఒకవేళ ఈ మూడు ఈ పాయింట్లు ఏవైతే చెప్పానో ఇందులో శుభగ్రహాలు ఉన్నా లేదా శుభగ్రహాలు చూస్తూ ఉన్నా మేనమామకి గండం అన్నది ఉండదండి. కొన్ని చిక్కులు ఇటువంటి ఏమైనా ఉండడానికి ఆస్కారం ఉంటుంది తప్పితే గండం అన్నది ఉండదు. సో మనకి గండం ఉన్నట్లయితేనే మనము ఈ హోమాలు కానీ పూజలు కానీ చేయవలసి ఉంటుంది. ఈ నేను చెప్పినటువంటి ఈ స్థానాలలో ఎందులోనూ శుభగ్రహ వీక్షణ లేకుండా లేదా శుభగ్రహాలు లేకుండా మొత్తం అన్ని స్థానాలలోనూ పాపగ్రహాలు వీక్షణ కానీ ఉండటం కానీ జరిగితే మాత్రమే మేనమామకి గండం ఉండడానికి ఆస్కారం ఉంటుంది. అంతే తప్పితే నక్షత్రాలు బట్టి కాదండి, లేదా తిథులు బట్టి కాదు. ఉదాహరణకి మనం ఒక రాశి చక్రాన్ని గీసుకుని ఒకటి చూద్దామండి. ఉదాహరణకి dhanussu లగ్నం తీసుకున్నామండి. ఈ dhanussu లగ్నంలో ఈ నాలుగో స్థానంలో శనీశ్వరుడు ఉన్నాడు అనుకుందాం. ఏడో స్థానంలో బుధుడు ఉన్నాడు అని అనుకుందామండి. ఇప్పుడు చూడండి, ఈ స్థానాలలో అంటే నాలుగో స్థానం కానీ లేదా midhunam లో కానీ లేదా kanya లో కానీ పాపగ్రహాల వీక్షణ ఉంది లేదా పాపగ్రహాలు ఉండటం జరిగింది. అయితే ఈ స్థానాలలో శుభగ్రహాల వీక్షణ కానీ శుభగ్రహాలు ఉండటం కానీ జరగలేదు అని అనుకుందామండి. సో నాలుగో స్థానం dhanussu లగ్నానికి శనీశ్వరుడు పాపి అండి, బుధుడు పాపి. సో కారకుడు పోయాడు. అలాగే బుధుడి యొక్క గృహాలండి midhunam, మిథునంలోనే బుధుడు ఉన్నాడు కాబట్టి ఒక గృహం పోయింది. ఇంకో రెండో గృహమైనటువంటి kanya ని శనీశ్వరుడు చూస్తూ ఉన్నాడు కాబట్టి గృహాలు కూడా పోయినవి. బుధుడు పాపి కాబట్టి కారకుడు కూడా పోయాడు. ఇంకా నాలుగో స్థానంలో శనీశ్వరుడు ఉన్నాడు. సో శనీశ్వరుడు పాపి, సో నాలుగో స్థానం పోయింది. ఇటువంటి కాంబినేషన్లు ఉన్నట్లయితేనే, నేను ఒక మోడల్ చెప్తున్నానండి, ఇటువంటి కాంబినేషన్ ఉన్నట్లయితే, మరియు ఇంతే కాదండి, పుట్టిన వాళ్ళకి ఏదైనా సరే ఈ గ్రహాలు ఏమి శుభగ్రహాలు అవ్వవు, పాపగ్రహాలు అవ్వవు. సో ఇప్పుడు ఇలాంటి సందర్భాల్లో మాత్రమే మేనమామ గండం ఉండడానికి ఆస్కారము ఉంది. ఇలా ఉన్నప్పుడు మాత్రమే ఈ బాలుడికి శాంతి హోమం అన్నది చేయవలసి ఉంటుంది. అంతేకాదు, ఈ సమయాలలో ఆ మేనమామకి అశుభగ్రహాలైనటువంటి దశలు నడుస్తూ ఉన్నట్లయితే అశుభ గ్రహాలైనటువంటి దశలు, ముఖ్యంగా అష్టమాధిపతి కానీ, షష్టమాధిపతి కానీ, ద్వాదశాధిపతి కానీ, తృతీయాధిపతి యొక్క దశలు కానీ, అంటే వారు పాపులై ఉండి తృతీయాధిపతి కానీ, అష్టమాధిపతి కానీ, షష్టమాధిపతి కానీ, ద్వాదశాధిపతి యొక్క దశలు నడుస్తూ, అలాగే ఈ పిల్లవాడికి అంటే మేనల్లుడికి అతని యొక్క జాతకంలో నాలుగో స్థానము కారకుడు, అలాగే కారకుడి యొక్క రెండు గృహాలు మొత్తం అన్ని ఫెయిల్ అయిపోయి పాపగ్రహాల యొక్క దశలు చిన్నప్పుడే నడుస్తూ ఉన్నట్లయితేనే అప్పుడు మాత్రమే మేనమామ గండము ఉంటుంది. లేకపోతే మేనమామ గండం ఉండదు. అటువంటి సందర్భాల్లో మాత్రమే శాంతి హోమం అన్నది చేయవలసి ఉంటుంది. అంతే తప్పితే ఏదో నూనెలో ఆ బాలుడి యొక్క ప్రతిబింబాన్ని చూడాలని చెప్పి ఇలా రకరకాలుగా ఒక్కొక్క ప్రదేశాల్లో ఒక్కొక్క రకమైనటువంటి ఆచారాలు, లేదా నక్షత్రాన్ని శాంతి హోమము, లేదా తిథుల యొక్క శాంతి హోమాలు ఇటువంటివన్నీ చేస్తూ ఉంటారు. అలా చేయకూడదండి. ఎప్పుడైతే నేను చెప్పినటువంటి సిచ్యుయేషన్ ఉన్నట్లయితే అటువంటి సిచ్యుయేషన్లో ఆ బాలుడు డైరెక్ట్గా పూజ చేయలేడు కాబట్టి ఆ తల్లిదండ్రులు ఒడిలో ఆ బాలుడునో లేదా బాలికనో అంటే చిన్న బేబీని తీసుకొని ఆ హోమాన్ని చేయవలసి ఉంటుంది. ఉదాహరణకి ఇది ఏ విధంగా హోమం చేయవలసి ఉంటుంది, సింపుల్గా రెమెడీస్ అన్నది చెప్తానండి. ఇక్కడ వాళ్ళు చేయలేరు కాబట్టి వాళ్ళ తరపున తల్లిదండ్రులు చేస్తూ ఉన్నారు కాబట్టి మమ కుమార, కుమారుడైతే మమ కుమార అనాలండి, లేదా బాలి కుమార్తె అయితే మమ కుమార్తె అన్నది చెప్పవలసి ఉంటుంది. మమ కుమార జననకాల ధనుర్లగ్న, మనకి ఇక్కడ ఏమైందండి, నాలుగో స్థానం పోయింది. చతుర్థ స్థాన, ఈ శనీశ్వరుడు ఏ నక్షత్రంలో ఉన్నాడో ఏ పాదంలో ఉన్నాడో అన్నది తెలుసుకుని, ఇందులో పూర్వభాద్ర ఒక పాదం ఉంటుంది, ఉత్తరాభాద్ర 4 పాదాలు ఉంటుంది, రేవతి 4 పాదాలు ఉంటుంది. ఉదాహరణకి ఉత్తరాభాద్ర రెండో పాదం అని అనుకుందాం, శనిగ్రహము ఆ స్థానంలో ఉందని అనుకుందాం. మమ కుమార జననకాల ధనుర్లగ్న చతుర్థ స్థాన ఉత్తరాభాద్ర ద్వితీయ పాదస్థిత శనిగ్రహ దోష నివారణార్థం. అలాగే ఈ బుధుడు కూడా పోయాడు కదండి, సో బుధుడిని కూడా మనం పాపగ్రహము దోష పరిహారం చేయవలసి ఉంటుంది. అప్పుడు సప్తమ స్థాన, ఈ బుధుడు ఏ నక్షత్రంలో ఉన్నాడు అన్నది చూడాలండి. ఇక్కడ మృగశిర 2 పాదాలు ఉంటుంది, ఆరుద్ర 4 పాదాలు, పునర్వసు 3 పాదాలు ఉంటుంది. సో పునర్వసు 3వ పాదంలో ఉందని అనుకుందాం. అప్పుడు ఏం చేయాలండి, దాంతో పాటు ఆ సంకల్పంతో పాటు సప్తమ స్థాన పునర్వసు నక్షత్ర తృతీయ పాద స్థిత బుధగ్రహ దోష నివారణార్థం దుర్దోష నివారణార్థం ఫల వ్యాప్యార్థం శాంతి హోమం కరిష్యే అని చెప్పి ఆ హోమాన్ని చేయవలసి ఉంటుంది. అంత సింపుల్గా చేస్తే సంకల్పంతో చేసి శాంతి హోమం చేసినట్లయితే సరిపోతుందండి. అంతేకాదు ఈ శనీశ్వరుడికి బుధుడికి కూడా దానం చేయవలసి ఉంటుంది. ఏదైతే నేను సంకల్పం చెప్పానో సో శనీశ్వరుడికి మనం ఏం చేయాలి, మమ కుమార జనన కాల ధనుర్లగ్న చతుర్థ స్థాన ఏ నక్షత్రం అయితే ఉందో ఆ నక్షత్రము ఆ పాదస్థిత చెప్పి శనిగ్రహ దోష నివారణార్థం దుర్దోష నివారణార్థం పీడ పరిహారార్థం శుభఫల వ్యాప్యార్థం ఆయురారోగ్య వృద్ధ్యర్థం ఫల పుష్ప తాంబూల వస్త్ర సహిత ధాన్యం దానం కరిష్యే అని చెప్పి శనీశ్వరుడికి అయితే వృద్ధ బ్రాహ్మణుడికి దానం చేయాలి. అలాగే శనీశ్వరుడికి నల్లటి వస్త్రంలో ఈ తాంబూలము, టెంకాయి, తర్వాత ఈ నల్ల నువ్వులు, దక్షిణం ఇవన్నీ తీసుకుని ఆ సంకల్పం చెప్పి ఆ వృద్ధ బ్రాహ్మణుడికి దానం చేయాలి. అలాగే బుధుడికి కూడానండి ఇది సపరేట్గా మమ కుమార జనన కాల ధనుర్లగ్న సప్తమ స్థాన, బుధుడు ఏ నక్షత్రంలో ఉన్నాడో ఏ పాదంలో ఉన్నాడో పునర్వసు నక్షత్ర తృతీయ పాదస్థిత బుధగ్రహ దోష పరిహారార్థం గ్రహ పీడ పరిహారార్థం దుర్దోష నివారణార్థం శుభఫల వ్యాప్యార్థం ఆయురారోగ్య వృద్ధ్యర్థం శాంతి హోమం కరిష్యే అని చెప్పి బుధుడికి పెసలండి, అలాగే ఆకుపచ్చ వస్త్రము, తాంబూలము, దక్షిణము ఇవన్నీ బ్రాహ్మణుడికి దానం చేయవలసి ఉంటుంది. ఈ విధంగా దానం చేసినట్లయితే ఆ మేనమామ గండం అన్నది పోతుంది. ఇంకా 10వ స్థానానికి ఇంకేం చేయక్కర్లేదండి, డైరెక్ట్గా ఈ గ్రహాలకి చేసినట్లయితే అది ఏ నక్షత్రంలో ఉన్నాయి, ఏ పాదంలో ఉన్నాయి అన్నది చెప్పి మనం చేసినట్లయితే దానాలు చేసినట్లయితే సరిపోతుందండి. ఆ హోమాలు ఏమన్నా ఉంటే అవి చేసేస్తే సరిపోతుంది, అంతే తప్పితే వేరే విధంగా ఏమీ కాదు. ఇది ఒక్క గండము అయితేనే, మిగతా అయితే అంటే నాలుగో స్థానం పోయి ఉండాలి, కారకుడు పోయి ఉండాలి, గృహాలు midhunam kanya పోయి ఉండాలి, అలాగే శుభగ్రహాలు ఏవి ఈ స్థానాలని ప్రభావితం చేయకూడదు. అలా ఉన్నట్లయితేనే ఇంత శాంతి హోమం చేసి ఇలా దానాలు చేస్తే సరిపోతుంది. అలా కాకుండా ఇందులో ఏ అయినా శుభగ్రహాలు 1-2 చోట్ల ఉన్నట్లయితే గండము ఉండదు, అప్పుడు జస్ట్ దానం చేస్తే సరిపోతుందండి. ఈ హోమాలు చేయవలసిన అవసరం లేదు. ఇందాక నేను చెప్పినట్టుగా ఆ వస్త్రము, ఆ యొక్క ధాన్యము తీసుకొని తాంబూలం తీసుకొని ఆ బ్రాహ్మణుడికి సంకల్పం చేసి ఆ కుమారుడు బదులు తల్లిదండ్రులే ఆ సంకల్పం చెప్పి ఆ బ్రాహ్మణుడికి దానం చేస్తే సరిపోతుంది. అలా కాకుండా మొత్తం అన్ని పోతే హోమం కూడా చేస్తే చాలా మంచిదని చెప్పవచ్చు. ఇంతేకాదు, ఈ యొక్క గ్రహాల యొక్క దశలు నడవాలి. అలాగే ఆ మేనమామకు కూడా శుభగ్రహాల దశలు కాకుండా పాపగ్రహాల దశలో, అంటే అది పాపగ్రహాలైనటువంటి తృతీయాధిపతి కానీ, అష్టమాధిపతి కానీ, షష్టమాధిపతి కానీ, ద్వాదశాధిపతి కానీ దశలు నడుస్తూ ఉన్నట్లయితే అప్పుడు మాత్రమే ఈ యొక్క శాంతి హోమం చేయవలసి ఉంటుంది. లేకపోతే శాంతి హోమం చేయాల్సిన అవసరం లేదు. ఇంకా అగ్రజులకి గండం అండి. అంటే 11వ స్థానములో పాపగ్రహం ఉండాలండి. అలాగే కారకుడు కుజుడు పాపి అయి ఉండాలి. అలాగే కుజుడి యొక్క 2 గృహాలు mesham vruschikam కూడా పోయి ఉండాలి. ఈ అన్ని స్థానాల్లోనూ పాపగ్రహాలు ఉండటం కానీ, పాపగ్రహాల యొక్క వీక్షణ కానీ ఉండటము, అంతేకాకుండా ఈ స్థానాలలో శుభగ్రహాల వీక్షణ లేకపోయినట్లయితే అప్పుడు మాత్రమే అగ్రజులు, ముఖ్యంగా సోదరులు అంటే అన్నకి మాత్రం గండం ఉండడానికి ఆస్కారం ఉంది. అంతేకాదు, ఈ 11వ స్థానంలో ఉన్నటువంటి పాపగ్రహ దశ కానీ, లేదా కారకుడైనటువంటి కుజుడు పాపి అయి ఉండి అతని యొక్క దశ కానీ నడిచినట్లయితే ఈ చిన్న పిల్లవాడికి, అంతేకాదు అదే సమయంలో ఆ అన్నకి శుభగ్రహాలు కాకుండా పాపగ్రహాలైనటువంటి తృతీయాధిపతి కానీ, షష్టమాధిపతి కానీ, అష్టమాధిపతి కానీ, ద్వాదశాధిపతి కానీ యొక్క దశలు నడుస్తున్నట్లయితే అది అప్పుడు మాత్రమే గండము ఉండడానికి ఆస్కారం ఉంది. ఇమీడియట్గా ఆ బాలుడి తరపున తల్లిదండ్రులు ఆ శాంతి హోమము చేసి ఆ యొక్క దానం చేయవలసి ఉంటుంది. లేకపోయినట్లయితే అగ్రజులకి ఇబ్బంది కలుగుతుంది లేదా అపశృతులు కలగడానికి ఆస్కారం ఉంటుంది. ఈ స్థానాలలో ఎక్కడైనా సరే శుభగ్రహ వీక్షణ కలిగిన గండము ఉండదు, కానీ ఇబ్బందులు కలగడానికి ఆస్కారం ఉంటుంది. అటువంటి సందర్భాల్లో జస్ట్ దానం చేసినట్లయితే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, వృషభ లగ్నానికి గురువు పాపండి, కుజుడు పాపి. 11వ స్థానంలో గురువు ఉన్నాడు. సో 11వ స్థానం పోయింది. కుజుడు పాపి, సో కారకుడు పోయాడు. అలాగే కుజుడు యొక్క గృహాలు మేషంలోనే కుజుడు ఉన్నాడు, సో mesham పోయింది. అలాగే vruschikam కూడా పోయింది. కుజుడు కూడా చూస్తూ ఉన్నాడు, గురువు కూడా చూస్తూ ఉన్నాడు. ఇటువంటి సందర్భాలలో అగ్రజులకి గండము ఉంటుంది. అంతేకాదు, ఈ చిన్న పిల్లవాడికి ఈ గురువు గాని కుజుడు గాని యొక్క దశలు నడుస్తూ ఈ అగ్రజులైనటువంటి అన్నలకి పాపగ్రహాల యొక్క దశలు నడుస్తున్నట్లయితే ఇమ్మీడియట్గా ఈ పిల్లవాడికి శాంతి హోమం చేసి ఆ గ్రహాలకి దానం చేయవలసి ఉంటుంది. లేకపోయినట్లయితే ఆ అన్నకి అపశృతులు జరగడానికి, ప్రమాదాలు జరగడానికి, గండం ఉండడానికి ఆస్కారం ఉంది. ఒకవేళ ఈ స్థానాలలో ఏదైనా శుభగ్రహం యొక్క వీక్షణ కలిగి ఉన్నట్లయితే గండం నుంచి గట్టెక్కవచ్చు, ప్రమాదాలు జరగడానికి లేదా ఏమైనా అపశృతులు జరగడానికి ఆ అన్నకి ఆస్కారం ఉంటుంది. సో ఇటువంటి సందర్భాలలో ఏ విధంగా ఆ పిల్లవాడికి ఈ తల్లిదండ్రులు ఈ శాంతి హోమాన్ని చేయవలసి ఉంటుంది అన్నది చూసినట్లయితే అండి, మమ కుమార, అది కుమారుడైనా వచ్చండి, కుమార్తె అయినా వచ్చండి. ఉదాహరణ కుమార్తె అని తీసుకున్న మమ కుమార్తె జననకాల వృషభ లగ్న. ఇది ఏ లగ్నం అండి? వృషభ లగ్నం. వృషభ లగ్న ఏకాదశ స్థాన. ఈ గురువు ఏ నక్షత్రంలో ఉంది అంటే ఉత్తరాభాద్రలో ఉందా, రేవతిలో ఉందా చూసుకొని, అది ఏ పాదంలో ఉందో చూసుకొని ఆ యొక్క నక్షత్రము ఆ యొక్క పాదస్థిత గురుగ్రహ దోష నివారణార్థం శుభ ఫల వ్యాప్యార్థం. అంతేకాదు ద్వాదశ స్థాన, ఈ ద్వాదశ స్థానంలో అశ్వినియ భరణియ ఏదైతే ఉందో ఆ నక్షత్రం, అలాగే ఏ పాదంలో ఉందో ఆ పాదస్థిత కుజగ్రహ దోష పరిహారార్థం, దుర్దోష నివారణార్థం, ఆయురారోగ్య వృద్ధ్యర్థం శుభఫల వ్యాప్యార్థం శాంతి హోమం కరిష్యే అని చెప్పి ఆ హోమాన్ని చేయవలసి ఉంటుంది. ఒకవేళ గండమైనట్లయితే, గండం కాకపోతే ఏ విధమైన హోమం చేయక్కర్లేదు. జస్ట్ ఈ రెండు గ్రహాలకి సంకల్పయుతంగా దానం చేసుకున్నట్లయితే సరిపోతుంది. ఇది మీరు గమనించుకోగలరు. ఇది నేను చెప్పేటువంటిది ఏంటంటే, నా గురువు గారైనటువంటి శ్రీమాన్ తిరుమల నల్లాన్ చక్రవర్తుల వెంకట వరదాచార్యులు వారు ఇచ్చినటువంటి అమూల్యమైనటువంటి గ్రంథాలని ఇతరులకి ఉచితంగా తెలియజేయండి, నిజాన్ని తెలియజేయండి. దానివల్ల వారికి ఏ విధమైనటువంటి ఆటంకాలు అపశృతులు జరగకుండా వారు బయటపడతారు అనేటువంటి ఉద్దేశంతో ఆయన అమూల్యమైనటువంటి ఈ యొక్క గ్రంథాలని రచించారు. దానిని తీసుకుని ఆ గురువు గారిని నమ్మటం వలన మేము, ఎందుకంటే ఆ గురువు గారు చెప్పినటువంటి ఏదైతే గ్రహాలు ఈ కారణము నక్షత్రాలు కాదు, తిథులు కాదు, వారాలు కాదు. అలాగే ఆ గురువుగారు చెప్పినటువంటి ఏదైతే సూత్రాలు ఉన్నాయో ఆ సూత్రాలు అందరికీ అవి సూట్ అవుతున్నాయి కాబట్టి దానిని మేము నమ్మి ఈ యూట్యూబ్ ద్వారా ఆ యొక్క సందేశాన్ని ఇతరులకి మేము తెలియజేయడం జరుగుతుంది. ఇది ఎందరికో ఉపయోగపడుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ వీడియో చేయడం అన్నది జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారైతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీద మీకు ఏదైనా సందేహాలు ఉన్నట్లయితే కింద కామెంట్స్ రూపంలో ఇవ్వండి. నెక్స్ట్ వీడియోలో బాలారిష్టాల గురించి తెలియజేసుకుందాము. See you next video. నమస్తే.